Hi, hello, welcome back to Sri Durga designer studio అండి. మన స్టూడియో లొకేషన్ వచ్చేసి బిఎన్ రెడ్డి నగర్, వనస్థలిపురం అండి. ఈ రోజు మన బొటిక్ లో మగ్గం వర్క్స్ డిజైన్స్ ఎలా రెడీ చేసామో ఒకసారి చూద్దాం రండి. నెంబర్ 1 శారీ వచ్చేసి కుప్పడం పట్టు శారీ అండి. ఈ శారీ ఫ్యాన్సీ శారీ కాబట్టి ఈ శారీకి మ్యాచ్ అయ్యేట్టు మనం సింపుల్ గా అండ్ రిచ్ లుక్ కనబడేటట్టు మనం మగ్గం వర్క్ డిజైన్ చేయడం జరిగింది. అది ఎలాగో చూపిస్తాను ఒకసారి. ఈ శారీలో థ్రెడ్ యూజ్ చేసి, ఈ sari colour matching thread use చేసి అండ్ హ్యాండ్స్ లో ఫ్యాన్సీ శారీ కాబట్టి బ్లౌజ్ కూడా ఫ్యాన్సీగా ఉండాలని నెట్ యూజ్ చేసి కర్దానతో లైన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ శారీకి మ్యాచ్ అయ్యేటట్టు మనం matching colour, sari matching colour thread use చేసి ఇలా front and back round neck use చేసి మగ్గం వర్క్ డిజైన్ చేయడం జరిగింది. ఒకసారి చూడండి. మనం ఇలా సింపుల్ గా వేసుకోవచ్చు ఫ్యాన్సీ శారీస్ కి. అండ్ వేరే శారీస్ కి కూడా మనం మ్యాచ్ అయ్యేటట్టు కూడా దీన్ని డిజైన్ చేసాము. మనం మిక్స్ అండ్ మ్యాచ్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ వచ్చేసండి ఫ్యాన్సీ పట్టు శారీ అండి. ఫ్యాన్సీ పట్టు శారీ. ఈ శారీకి మనము బ్లౌజ్ ఎలా డిజైన్ చేసామో ఒకసారి చూపిస్తాను. ఈ శారీకి border colour cotton silk అంటే ప్యూర్ పట్టు, హాఫ్ పట్టు తీసుకొని శారీలో బార్డర్ శారీ బ్లౌజ్కి మ్యాచింగ్ చేసుకుంటూ ఇట్లా లైన్స్ పైనుంచి కింది వరకు ఇట్లా లైన్స్ యూజ్ చేసి మగ్గం వర్క్ డిజైన్ చేయడం జరిగిందండి. ఈ బ్లౌజ్ మాత్రం చాలా సూపర్ సింపుల్ మగ్గం వర్క్ డిజైన్ అండి. చూడొచ్చు ఇది ఒకసారి మనం. నెక్స్ట్ శారీ వచ్చేసి వెంకటగిరి పట్టు శారీ అండి. వెంకటగిరి పట్టు శారీలో మ్యాక్సిమం సిల్వర్ కలరే ఉంటుంది బార్డర్. ఈ సిల్వర్ కలర్ బార్డర్ వచ్చేసి పింక్ కలర్ శారీ బార్డర్, కంచి పట్టు బార్డర్ వచ్చిందండి. పైన డస్టీ కలర్. ఈ శారీకి మనము మ్యాచ్ అయ్యేటట్టు మగ్గం వర్క్ డిజైన్ ఎలా చేసామో చూపిస్తాను.
ఇలా హై నెక్ అండి. ఈ బూటీస్ వచ్చేసి మనం శారీలో ఉన్న బూటీసే తీసుకున్నాము. ఇలా హై నెక్ యూజ్ చేసి హ్యాండ్స్కి నెట్ ఇక్కడ హ్యాండ్స్కి ఎడ్జ్ దగ్గర ఇలా మగ్గం వర్క్ డిజైన్ చేయడం జరిగింది. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇలా కప్స్ పెట్టేసి ఇది ఒక షేప్ అండి. ఇది ఒక ఫ్రంట్ షేప్ తీసుకొని బ్లౌజ్ అయితే డిజైన్ చేయడం జరిగింది. అండ్ సింపుల్ అండ్ ఎలిగెంట్ గా కనిపిస్తుంది. ఫ్యాన్సీ లుక్ కూడా మనకి కనిపిస్తుంది ఈ బ్లౌజ్. ఒకసారి చూడొచ్చు మీరు. నెక్స్ట్ శారీ వచ్చేసి ఫ్యాన్సీ పట్టు శారీ అండి. ఈ రోజు మన బొటిక్ లో మొత్తం ఫ్యాన్సీ పట్టు శారీస్ కి మగ్గం వర్క్స్ అండి ఇవి. ఇది ఫ్యాన్సీ శారీ అండి. ఈ శారీలో లైన్స్ వచ్చాయి. ఈ శారీకి శారీ బ్లౌజే యూజ్ చేయడం జరిగింది. ఎలా మగ్గం వర్క్ డిజైన్ చేసామంటే ఇలా హ్యాండ్స్ కి లైన్స్ వచ్చినాయి. Front and back round neck, front and back and కర్దానాతో చేయడం జరిగింది. ఇది ఒక రకమైన డిజైన్ అండి. అండ్ హ్యాండ్స్ కి ఇలా lines, front and back round అండి. ఇది కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం వాళ్ళకి బ్లౌజ్ డిజైన్ చేయడం జరిగింది. సింపుల్ అండ్ చాలా రిచ్ లుక్ కనిపించేలా. నెక్స్ట్ బ్లౌజెస్ వచ్చేసి మనకి మిక్స్ అండ్ మ్యాచ్ బ్లౌజెస్ అండి. Pure raw silk, off white pure raw silk మీద తీసుకొని మిక్స్ కలర్స్, అంటే మనం ఈ బ్లౌజెస్ ఏ శారీకైనా మనం మ్యాచ్ చేసుకోవచ్చు పట్టు శారీస్కి. ఇందులో different different colour threads use చేయడం జరిగింది. ఇలా మిక్స్ అండ్ మ్యాచ్ అంటే ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్నాయండి మిక్స్ అండ్ మ్యాచ్ బ్లౌజెస్. ఇలా డిఫరెంట్గా డిజైన్ చేయడం జరిగింది. ఇదొక వెరైటీ బ్లౌజ్ అండి. ఇలా హై నెక్ వచ్చేసి మధ్యలో సర్కిల్, హైలో సర్కిల్ వచ్చి ఇందులో థ్రెడ్స్ యూజ్ చేసి బ్లౌజ్ డిజైన్ చేయడం జరిగింది. హ్యాండ్స్ కి ఇలా ఎడ్జ్ నుంచి కట్ వర్క్ ఇచ్చి ఇలా మగ్గం వర్క్ డిజైన్ చేయడం జరిగింది. అండ్ సింపుల్, చాలా రిచ్ లుక్ కనిపిస్తుందండి బ్లౌజ్. ఏ శారీకైనా మనం మ్యాచ్ చేసుకోవచ్చు.
అందులోనే ఇంకో వెరైటీ బ్లౌజ్ అండి. ఇది కూడా మిక్స్ అండ్ మ్యాచ్ బ్లౌజ్. ఇది కూడా off white pure raw silk అండి. నేనైతే నా బొటిక్ లో మాక్సిమం ప్యూర్ వాడడానికి ట్రై చేస్తా, ఇమిటేషన్ మాత్రం చెయ్యను. ఎందుకంటే అవి మగ్గం వర్క్ సరిగ్గా నీట్గా ఉండవు. ప్యూర్ పైన అయితే ఎలిగెంట్గా సింపుల్గా ఉన్న వర్క్ నీట్గా కనిపిస్తుంది. సో అందుకనే నేను ప్యూర్ రా సిల్క్ వాడడం జరుగుతుంది. ఓకే, ఇది కూడా మిక్స్ అండ్ మ్యాచ్ బ్లౌజ్ అండి. ఇది షోల్డర్స్ పైన మగ్గం వర్క్, అంటే ఇది మగ్గం వర్క్ అండ్ మిషన్ ఎంబ్రాయిడరీ చేయడం జరిగింది. షోల్డర్ పైన మగ్గం వర్క్, హై నెక్ లోని షోల్డర్ పైన అండ్ కర్దానా లైన్స్ ఇవ్వడం జరిగింది, కట్ వర్క్. ఇది షోల్డర్స్ నుంచి కిందికి హ్యాండ్స్ కి కిందికి మగ్గం వర్క్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా సింపుల్ గా ఉంటుంది. ఏ శారీకైనా మనం మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. చాలా ఎలిగెంట్ కూడా కనిపిస్తుంది ఈ బ్లౌజ్. మన బొటిక్ లో వరల్డ్ వైజ్ షిప్పింగ్ ఉందండి. యుఎస్ కస్టమర్స్ ఎవరైనా ఉంటే కూడా నాకు మెసేజ్ చేయండి. వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం మనం మగ్గం వర్క్స్ కానీ డ్రెస్సెస్ డిజైన్ చేయడం కానీ జరుగుతుంది. ఈ బ్లౌజెస్ అన్ని అయితే యుఎస్ కి కొరియర్ చేయడం జరుగుతుందండి. ఇవన్నీ యుఎస్ ఆర్డర్. అందులోనే నెక్స్ట్ బ్లౌజ్ అండి. ఇది 3D work అండి. 3D, ఇది మిషన్ ఎంబ్రాయిడరీ పైన 3D work flowers లాగా డిజైన్ చేయడము. ఇది కూడా మనం మిక్స్ అండ్ మ్యాచ్ యూజ్ చేసుకోవచ్చు. ఇది మిషన్ ఎంబ్రాయిడరీ అండి. ఇది 3D work అంటారు. 3D work చేసి దీనిపైన మగ్గం వర్క్ డిజైన్, మగ్గం వర్క్ తో హైలైట్ ఇవ్వడం జరిగింది. ఇది కట్ వర్క్ అండి. ఇదంతా కట్ వర్క్, మగ్గం పైన కర్దానా తోటి కట్ వర్క్ చేసి డిజైన్ చేయడం జరిగింది. ఈ బ్లౌజ్ కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ గా ఉంటది అండ్ రిచ్ లుక్ కనిపిస్తుంది. ఇది స్టిచ్ చేయలేదండి, స్టిచ్ చేశాక కూడా ఒకసారి మీకు వీడియో షేర్ చేస్తాను. చూసారు కదా అండి, ఈ రోజు మన బొటిక్ లో మగ్గం వర్క్ డిజైన్స్ ఎలా డిజైన్ చేయడం జరిగిందో. ఇంకా ముందు ముందు కొత్త కొత్త డిజైన్స్ రెడీ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. అవన్నీ కూడా యూట్యూబ్ ఛానల్లో పెడతాము, అప్లోడ్ చేస్తాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి మెసేజ్ చేయండి. కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం కూడా మనము డిజైన్ చేయడం జరుగుతుంది, వాళ్ళ ఇంట్రెస్ట్ ని బట్టి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి మెసేజ్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9100904888 అండి. ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, ఫాలో అండ్ సబ్స్క్రైబ్.